సో మీకు బాగా ఇష్టం కలిగింది కానీ, మీకు చాలా మరి ఇది నేను ఫస్ట్ టైం చూసిన నాటకం కానీ ఏమన్నా ఉందా?
నేను రాజమండ్రిలో దసరా, వినాయక చవితికి చాలా చాలా చోట్ల ఉంటాయి. రాజమండ్రిలో ఉదయ్ కుమార్ గారు అని చెప్పి ఎన్టీ రామారావు గారు సాంగ్స్ మీద ఆయన చేసేవాడు. మామూలుగా కూడా బయట షోస్ లేని టైంలో కూడా అదే షూ, అదే హెయిర్ స్టైలు, అదే కళ్ళజోడు, మొత్తం యాజ్ it is dress వేసుకొని మార్కెట్కి వెళ్ళేవాడు. ఇదెంత అనేవాడు ఆయన. అనగానే వాళ్ళు ఆ బుట్టలు వేసేసి "వద్దులేండి, వెళ్ళిపోయింది" అన్నారు. ఎందుకంటే ఆయన రామారావు గారిని చూసుకున్నారు. అలాగే రాజమండ్రిలో ఇంకొక ఆయన ఉన్నారు, చక్రవర్తి గారండి. ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు as it is 555 cigarette ఆ రోజుల్లో చేతిలో ఉండేది ఇలాగా, అంబాసిడర్ బకెట్ సీట్స్. ఆయన మీసం, ఆ హెయిర్ స్టైలు అద ఏమిటి అనేవాడు ఎప్పుడెళ్ళా కూడా. అరే సేమ్ అంటే అప్పట్లో స్టార్స్ తోటి ఫోటో దిగలేము మనం, కనీసం వీళ్ళతోనే దిగుదాం, అంత క్రేజ్ ఉండేది. నేను అది దాని రికార్డింగ్ డ్యాన్స్ అనేవారు, అక్కడికి వెళ్ళేవాడిని. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత నాటకం ఏదో బాగుందంటే కంటిన్యూగా చూసేవాడిని. అది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అస్సలు ఉండేది, మా నాన్న రెడీగా ఉండేవాడు. దాన్ని మా అమ్మ కాపాడేది. ఇలాగా కుస్తీ అంటే కబడ్డీ కబడ్డీ. నేను ఈ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లోకి వచ్చేవాడు, అక్కడ నాలుగు కొట్టేవాడు. మళ్ళీ ఈ రూమ్లోకి వెళ్తే ఈ రూమ్లోకి వచ్చి నాలుగు కొట్టేవాడు. తర్వాత ఇక ఈడు ఎంత కొట్టినా ఇంతే అని మా గురుగారు శ్రీపాద జిత్ మోహన్ మిత్ర, రాజమండ్రి, ఆయన ఆర్కెస్ట్రా ఉంటే, సార్ మా వాడు కొంచెం చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తలే సార్, ఆడికి ఎంతసేపు కళ కళ, సినిమాలకు వెళ్ళిపోతుంటాడు అని ఇలాగ చెప్పగానే, సార్ నా దగ్గర పంపించాను అన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళా. టీ తాగే గ్యాప్లో మిమిక్రీ చేసేవాడిని. షోలే డైలాగులు హిందీలో రామారావు గారు చెప్తే ఎలా ఉండేది, అది జనాలకి నచ్చి మెచ్చి ఆయనే మీ ఆర్కెస్ట్రా మా ఊళ్ళో రావాలి, ఆ వచ్చేటప్పుడు ఆ అబ్బాయిని తీసుకురండి, ఆడు ఉన్నాడు కదా హాఫ్ టికెట్ అని తీసుకురండి అనేవాడు. నేను అప్పుడు అప్పటిదాకా నిక్కర్లు వేసుకునేవాడిని. ఎప్పుడైతే ఈ షోలకి వెళ్తున్నానో ప్యాంట్లు వేసుకోవడం స్టార్ట్ చేశాను. సో అట్టాగా నా కెరియర్ మొదలైంది. నాటకాల నుంచి, స్టేజ్ మీద నుంచే నా లైఫ్ వచ్చింది.
Yeah, Dilip, Dilip here.
Right.
కట్టు మీకు బ్రహ్మానందం గారి మధ్య కాంబినేషన్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి. చాలా తక్కువ ఉన్నప్పటికీ బాగున్నాయి.
ఓకే.
అంటే మీకే నారదుడు గెటప్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ మీరేమనుకుంటున్నారు? అలాగే వేరే ఆర్టిస్టులు వేసిన రోల్స్ లో మీకు ఏదైనా క్యారెక్టర్ అరే ఇది చేస్తే బాగుండేమో అనిపించిందా మీకు ఏమైనా?
నాకు ఇప్పుడు అలా అనిపించదండి. నాకు ప్రతి సినిమా నా మొదటి సినిమా అన్నట్టు యాక్ట్ చేస్తాను. అందుకోసం 1250 సినిమాలు యాక్ట్ చేశాను. నాకు ఇదే కావాలి అంటే మళ్ళీ కలుస్తాం అమ్మా అని చెప్తుంది.
యా డైరెక్టర్ గారు సార్.
సార్.
నటుడు ఇంకా పోలేదు, హీరోయిజం ఇంకా పోలేదు. మళ్ళీ హీరోగా రీఎంట్రీకి ఏమైనా కథలు వింటున్నారా? ఎప్పుడు ఉండొచ్చు?
చేస్తున్నానండి, ఒక యాక్షన్ ఫిల్మ్ చేస్తున్నాను. దాని పేరు the advance దడ్డాడండి.
పాన్ ఇండియానా, పాన్ వరల్డ్?
అది పాన్ గ్లోబల్. జాకీ చాన్ చూసి ఈడెవడు అని అప్పుడు చెప్తా, అక్కడ బ్రూస్లీ ఉన్నాడు, ఇక్కడ అలీ ఉన్నాడు అంటాను.
హాయ్ అండి.
అలీ గారు మీకే ఒక క్వశ్చన్.
సార్ మళ్ళీ వచ్చారా?
అలీ గారు
కాదు కాదు, మీరు ఇందా నుంచి ఇక్కడ కనిపించలేదు.
వాటర్
వాటర్ పారిపోయడానికి లేదా?
వాటర్ వాటర్ తెచ్చుకోవడం
ఓ వాటర్ తాగడానికి లేదా?
ఏం లేదు, మీకే ఒక క్వశ్చన్ వదిలేస్తాను. ఈ ఒక క్వశ్చన్ తోటే.
లేలే, సాయంత్రం ఇంటికి తీసుకెళ్తాను, మీ ఇద్దరు కలిసి వెళ్తున్నా.
ఏం లేదు సార్, అంటే ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ నడుస్తుంది, దాని గురించి మీరు అడుగుదాం అనేసి. మీటు అంటే ఇది జరుగుతుంది కదా, అది అది కాదు
మీరు రండి. ఇందాక కూడా గిరిధర్ అన్నారు, తర్వాత అటు వెళ్ళిపోయింది.
గిరిధర్ గారు.
ఎవరో డైరెక్టర్ గారిని అడిగారు, నాతో మాట్లాడండి, నన్ను అడగండి.
అంటే ఇందాక నాటకం అమ్మ లాంటిది అన్నారు కదా, కానీ సినిమా నేనైతే అమ్మ లాంటిది అనుకుంటా.
అవునండి,
ఎందుకంటే
అలా కాదు, నాటకం అమ్మ లాంటిది అంటే సినిమా అమ్మమ్మ లాంటిది అంటలా
సార్ కాదు గిరి గారు, ఓకే అనే నేను అది పర్ఫెక్ట్.
అంతే. అలానే ఇంకా many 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 expression.
అది
అంటే నాటకం అనేది బాగా బిగినింగ్ లో ఎనీ యాక్టర్కి, ఇప్పుడు డైరెక్ట్గా కెమెరా ముందుకు రారు కదండి, ఎనీబడి స్టేజ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. చిన్నప్పుడు ఉంది, ఎంతమంది బాలనటులు ఉంటారు? మీరు స్కూల్లో నాటకాలు ఆడి మోనో యాక్షన్స్ చేసి మైమ్స్ చేసి కదా ఫస్ట్ స్టెప్స్ వేస్తారు.
కరెక్టే. అంటే ఇప్పుడు సినిమాలో నాటకాన్ని చూపించారు కానీ నాటకంలో సినిమా అనేది చూపించట్లేదు కదా. సినిమాలో నాటకం చూపించారు.
నాటకం సినిమా కాదండి, నాటకం సినిమా కాదు, నాటకం నాటకమే. నాటకానికి ఆదరణ తగ్గింది, దాన్ని కూడా ఎంకరేజ్ చేయండి. It's one form of art, cinema is one form of art.
Sir Venkat గారు.
Theatre కూడా అంటే ఇంతకు ముందు పోషకులు ఉండేవారు ఆ థియేటర్ని, ఇదిగోండి వాళ్ళు రాజపోషకులు అంటారు కదా, అలా థియేటర్స్ నడిపేవారు. ఇప్పుడు థియేటర్స్లో ఆడియన్స్ తగ్గారు, దాన్ని ఎంకరేజ్మెంట్ తగ్గింది. ఇంకా పెరగాలని డైరెక్టర్ గారు ఈ సినిమాని తీశారు. ఇప్పుడు సురభి నాటకాల వాళ్ళు ఉన్నారు, వేరే పరిషత్ నాటకాలు ఉన్నాయి, అన్నిటిని ఎంకరేజ్ చేయమని సినిమా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెండు ఆఫర్స్ వచ్చాయి, ఇటు నాటకం ఏమైనా వచ్చింది, ఒకటో ఒక మంచి సినిమా వచ్చింది, దేంట్లో ఎంచుకుంటారు సార్ మీరు?
సార్
ఏ సార్?
సార్ సార్ అలా కాదు, అలా కాదు. నేను స్కూల్ లైఫ్లో వేసాను, స్కూల్ లైఫ్లో నాటకాలు ఆడాను. మీడియా వర్క్షాప్ చేస్తే రవీంద్ర భారతిలో ఒకసారి ఆడాను. తర్వాత ఇన్నేళ్ళు ఇప్పుడు ఇందాకడ ఎవరో అభిని అడుగుతున్నారు గ్యాప్ తీసుకున్నారా అని. నిజంగా చెప్తున్నానండి, ఆర్టిస్టులు గ్యాప్ తీసుకోరు. వాళ్ళకి అవకాశాలు ఉంటే, లేకపోతే మీరు చూడరు. అంటే not press or somebody, maximum audience ప్రతి సినిమాలోనూ ప్రతి వాళ్ళు ఉండరు. వాళ్ళు చేసిన సినిమాలు ఆడియన్స్ చూడరు. వాళ్ళు చూశారు అంటే ఆర్టిస్ట్ చాలా అదృష్టవంతుడు అయి ఉంటాడు. గ్యాప్లు తీసుకోరు.
కరెక్ట్ సార్, మీరు చెప్పింది కరెక్ట్. కానీ అలాంటి
కానీ ఈ మధ్యన కనపట్టలేదు అని అడుగుతారు. కనపడకపోవటం ఏమీ లేదు
కనబడలేదు నేను అనట్లేదు, అలాంటి వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేరు ఇప్పుడు? ఏదో వేరే.
సార్. ఇది మీరు చాలా కష్టమైన పార్ట్ అండి ఇది.
9 months, ninth month.
చేస్తారా? లేదు, యాక్చువల్గా ప్రతి మనిషికి ఒక లెవెల్ తర్వాత అంటే చూసే వాళ్ళకి అనిపిస్తూ ఉండేది, బాగుంది కదా ఇంకేం రోగం వదిలేసి వెళ్ళిపోవడానికి. సో ఒక మనిషికి సాచురేషన్ పాయింట్ వచ్చిన తర్వాత లెవెల్ అప్ అనేది ఒకటి ఉంటుంది, ఇంకొక లెవెల్ ఎక్కితే బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తే బాగుంటుంది అని. సో అలా ఆల్మోస్ట్ 10 years Jabardasth చేశాను కదా, నెక్స్ట్ ఇంకో లెవెల్ అప్ చేయాలి, ఇంకా మనకు ఇంకా పేరు తెచ్చుకునే ఇంకోటి ఏదైనా చేయాలి అనే దాంట్లో నా డైరెక్షన్ ప్రయత్నాలు, సినిమా ప్రయత్నాల కోసమని బయటకు వచ్చాను. అందుకనే గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో ఇప్పుడు నేను సినిమాలు చేస్తున్నాను. ఈ ఉత్సవంతో పాటు ఇంకో 4 సినిమాలు చేస్తున్నాను. దాంతోపాటు నా మిగతా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. తొందరలో ఆ విషయాలు కూడా చెప్తాను.
All the best అండి.
Thank you.
Thank you.
Thank you.